హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క gas సిలిండర్ వినియోగిస్తున్నటువంటి వినియోగదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో ఈ నవంబర్ నెల ఒకటో తారీఖు నుంచి మనకు నేరుగా మూడో గ్యాస్ సిలిండర్ అయితే సంబంధించినటువంటి ఫ్రీ అమౌంట్ ఏదైతే ఉందో సో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధమైంది. అయితే ఈసారి gas సిలిండర్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరో కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ కొత్త రూల్ని బేస్ చేసుకుని మాత్రమే డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో మీరు ఈ ఒక్క పని కనుక చేయకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో gas సిలిండర్ కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా gas సిలిండర్లకు సంబంధించి కనుక అప్డేట్ వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ కావచ్చు, ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి అమౌంట్ కావచ్చు, సో పొందుకోకుండా అంటే వాళ్ళకి బెనిఫిట్ అనేది అవకాశం ఉండి కూడా వాళ్ళు తీసుకోకుండా పోతున్నారనమాట. సో ఇలాంటి వారందరికీ కూడా ఈ వీడియో మీరు షేర్ చేస్తే వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దయచేసి వీడియోని షేర్ అయితే చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరొక స్మాల్ రిక్వెస్ట్ అండి, చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం పూర్తి వివరాలు వీడియోలోకి కనుక వెళ్ళి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటో తారీఖు నుంచి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల పైన కేంద్ర ప్రభుత్వం సడన్గా ఒక కొత్త రూల్ని ప్రవేశపెట్టింది. ఈ కొత్త రూల్ని ఆధారం చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి free gas cylinder scheme ఏదైతే ఉందో అది కూడా అమలైతే చేయబోతున్నారు. సో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీకు free gas సిలిండర్ అన్నా లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి gas సబ్సిడీ అమౌంట్ అయినా సరే మీ ఖాతాలోకి క్రెడిట్ అవ్వాలంటే ఈ రూల్ అనేది ఖచ్చితంగా పాటించాల్సిందే. సో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏంటో క్లారిటీగా అయితే ఇప్పుడు మనం చూద్దాం. కేంద్రం సడన్గా ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అంటే ఈకేవైసీని అయితే ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి లింక్ చేయాలని చెప్పేసి ప్రకటించింది. ఈ మధ్య కేంద్రం ఏం చేస్తుందంటే తాను ఇచ్చే పథకాలన్నింటినీ పక్కాగా ఎలాంటి లొసుగులు లేకుండా ఉండాలని ట్రై చేస్తుంది. ఎందుకంటే ఆ పథకాలను రాష్ట్ర ప్రభుత్వాలు లింక్ పెట్టుకుంటున్నాయి. అందువల్ల మనకు ఎక్కడ ఎలాంటి అవినీతి అక్రమాలు జరగకుండా ఉండాలని, అనర్హులను ఎట్టి పరిస్థితుల్లో కూడా పథకాల ప్రయోజనాలు పొందకూడదని కేంద్రం భావిస్తుంది. అందుకనే ఈ నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై కోట్ల మందికి పైగా ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి కదా, వాటిల్ని ఇప్పుడు పది కోట్ల మందికి ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద సబ్సిడీ సిలిండర్లు అయితే పొందుతున్నారు. సో ఈ సబ్సిడీ సిలిండర్లు వచ్చేసి మనకు ఎలాగుంటుందంటే, సో మనకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి మనకు కుటుంబాలు ఉంటాయో సో అటువంటి కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ ప్లస్ మనకు స్టవ్, ఈ యొక్క Lighter, gas connection regulator pipe ఇవన్నీ కూడా ఫ్రీగా అయితే ఇస్తుందన్నమాట. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే మళ్ళీ తిరిగి అప్లై కూడా చేసుకోవచ్చు. ఎవరైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో gas కనెక్షన్ అనేది వారి పేరు మీద, అంటే వాళ్ళ రేషన్ కార్డులో కనుక లేకపోతే మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి gas ఏజెన్సీ దగ్గరికి వెళ్ళేసి అక్కడ మీరు సింపుల్గా అయితే gas అనేది తీసుకోవచ్చు. సో మీరు అక్కడికి వెళ్ళి పిఎం మనకు యూవై కింద, అంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద మాకు free gas సిలిండర్ కావాలండి అని అడిగితే ఆటోమేటిక్గా వాళ్ళు gas సిలిండర్, స్టవ్ ఇవన్నీ కూడా అయితే మనకు ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళైతే ఇస్తారనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఈకేవైసీ విధానాన్ని ఎందుకు ప్రవేశపెట్టింది అంటే, సో బేస్ బేసిక్గా మనకు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఏదన్నా పథకాన్ని లాంచ్ చేసినప్పుడు దాన్ని డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తీసుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హులకైతే ఇస్తుందన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం దాన్ని టేక్ ఓవర్ చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మిస్లీడింగ్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. అందుకని కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి చిన్న పథకానికి కూడా, సో మనకు చూడొచ్చు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి కూడా రైతులకు సంబంధించి డబ్బులు వేయాలంటే ఖచ్చితంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ విధానాన్ని తీసుకొచ్చింది. సో ఇప్పుడు కూడా మనకు అదే విధంగా ఈకేవైసీ విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈకేవైసీ ఎవరికైతే అయి ఉంటుందో, అంటే ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరుతో మనకు ఈ యొక్క gas ఏజెన్సీ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర బయోమెట్రిక్ అయినా వేయచ్చు, ఓటీపీ ద్వారా అయినా సరే వాళ్ళకి మనం లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఈ యొక్క బయోమెట్రిక్ కన్ఫర్మేషన్ కానీ లేదా ఓటీపీ కన్ఫర్మేషన్ కానీ ఈకేవైసీ gas కనెక్షన్కి ఆధార్ కార్డుతో ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు, అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి gas సిలిండర్ పైన వచ్చే రాయితీ డబ్బులు ఏదైతే ఉంటాయో, ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి gas కనెక్షన్ అనేది మనం ఎనిమిది వందలు లేదా తొమ్మిది వందల రూపాయలు పెట్టి కొంటే మనకు అందులో వచ్చేసి మనం బుక్ చేసుకుని కొనాలండి. చాలామంది మేము బుక్ చేయకుండానే సిలిండర్ వస్తుంది, వాళ్ళకి తొమ్మిది వందల వెయ్యి రూపాయలు పదకొండు వందలు ఇచ్చేస్తారు, మాకు gas అయితే ఉందని చెప్పేసి ఇది చెప్తుంటారు. సో అట్లా కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు gas అయితే బుక్ చేయాలి. gas బుక్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మీకు వాళ్ళు వచ్చి ఓటీపీ చెప్పించుకొని మీకు అయితే ఇస్తారు. అప్పుడు మాత్రం మీకు gas బుక్ చేసుకున్నట్లు లెక్క. సో అప్పుడు మనకు ఒక రెండు వందలు కానీ మూడు వందలు కానీ సో మనకు నూట యాభై రూపాయలు కానీ ఇట్లాగే gas సబ్సిడీ అమౌంట్ అయితే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసినటువంటి అమౌంట్, ఆ అమౌంట్ అనేది నేరుగా మన బ్యాంక్ అకౌంట్కి క్రియేట్ అయితే అవుతుందన్నమాట. సో ఈ యొక్క అమౌంట్ అనేది క్రియేట్ కావాలంటే ఈకేవైసీ రూల్ అయితే తీసుకొచ్చింది. ఇది మనకు నవంబర్ ఒకటి నుంచి అయితే అమల్లోకి రాబోతుంది. సో కాబట్టి నవంబర్ ఒకటి నుంచి ఎవరైతే gas సిలిండర్స్ బుక్ చేసుకోవాలనుకుంటారో ఒకసారి మీరు మీకు ఈకేవైసీ అయిందా లేదా మీ యొక్క gas ఏజెన్సీలో చెక్ చేసుకోండి. ఈకేవైసీ అయింటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈకేవైసీ కాకపోతే మాత్రం ఖచ్చితంగా చేయించుకోండి, లేదా చేయించుకోకుండా తీసుకుంటే మీకు వచ్చే సబ్సిడీ అయితే ఆగిపోతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి మనకు ఏదైతే ఒక ఏడాదికి మూడు సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పి చెప్పారో, సో ఆ మూడో సిలిండర్కి సంబంధించి కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ రూల్ని అయితే పాస్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ నుంచి ఎవరికైతే free gas సిలిండర్ కావచ్చు లేదా సబ్సిడీ అమౌంట్ కావచ్చు, ఏదైనా సరే మనం బెనిఫిట్ అనేది పొందుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో మీరు భారత్ gas వాడుతున్నా, ఇండియన్ gas వాడుతున్నా, మీరు లేదంటే మీరు హెచ్పి వాడుతున్నా సరే, ఎనీథింగ్ ఏ సిలిండర్ మీరు వాడుతున్నా సరే అందుకు సంబంధించినటువంటి మీరు ఫస్ట్ మీ యొక్క రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబర్ నుంచి మీరు బుక్ చేసుకోవాలి, సిలిండర్ని బుక్ చేసుకోవాలి. సో సిలిండర్ని బుక్ చేసుకున్న తర్వాత అనంతరం మీ యొక్క సంబంధించినటువంటి నేరుగా సబ్సిడీ అమౌంట్ అయితే మీకు ఖాతాల్లోకి అయితే బుక్ చేసుకున్న తర్వాత ఓటీపీ చెప్పి మీరు సిలిండర్ డెలివరీ తీసుకున్నటువంటి ఇరవై నాలుగు గంటల లోపల లేదా మీకు ఒక నాలుగైదు రోజుల లోపల మీకు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్కి సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.